Hyderabad మాదాపూర్లోని శ్రీచైతన్య ఐఐటి అకాడమీని నేషనల్ ఎస్టీ కమిషన్ సభ్యుడు హుస్సేన్ నాయక్ తనిఖీ చేశారు. అకాడమీ పేరుతో కాలేజీ నడపడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలేజీలోని వసతులు, ఇతర సదుపాయాలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా శ్రీ చైతన్య కాలేజీ నడుపుతున్నారని అన్నారు. లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ కనీస వసతులు కల్పించడం లేదని మండిపడ్డారు. కనీసం బాత్రూంలో నీళ్లు ఇవ్వలేని పరిస్థితి శ్రీ చైతన్య కాలేజీలో ఉందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి వద్ద విద్యాశాఖ ఉన్నందున వెంటనే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
రేపటి భవిష్యత్తు యువతది. కానీ ఇలాంటి యాజమాన్యాలు, ఇలాంటి కాలేజీలు వితౌట్ not permissions ఒక జైల్ లాంటివి పెట్టి ఉంటే భవిష్యత్తులో యువత రేపటి భవిష్యత్తుని ఎలా అనగలుగుతాం? హాస్టల్ రూమ్స్ చూసినాం, ఒక్కొక్కరికి ఐదుగురు ఆరుగురు ఒక స్కూల్ ఒక రూమ్లో ఉంటున్నారు. కనీసం బాత్రూంలో వాటర్ లేదు. వాళ్ళే కింద 6 ఫ్లోర్లు బాటిల్ ఎత్తుకొని పోతారు. తాగడానికి అదే, బాత్రూమ్ పోవడానికి అదే, స్నానానికి అదే. రెండు రెండు రోజులు స్నానాలు కూడా చేయరట పిల్లలు. నేను కాదు, వాళ్ళు చెప్పే మాటల్లో చెప్తున్నా. వాళ్ళు చెప్పింది మీరు చూసిరు కూడా, అది మళ్ళీ మీరు రిప్లై చేసుకోవచ్చు. తరగతి గదులు 30 మంది కన్నా ఎక్కువ పెట్టద్దని నామ్స్ ఉంది గవర్నమెంట్కి. 70 మంది పైన ఒక్కొక్క రూమ్లో ఉంటారు. మినిమం డిజిటల్ క్లాస్ కానీ ఒక ల్యాబో గీబో ఏది లేదు. ఏమైనా అంటే వీళ్ళకి తెలిసిందంటే వారానికి ఒక 4-5 ఎగ్జామ్లు రాస్తారంట. ఉదయం మాట్లాడింది సాయంకాలం ఎగ్జామ్ రూపంలో రాయాలి. స్టూడెంట్ అంటున్నారు, మీ ఇంటర్ బోర్డు ఏప్రిల్ 2 నుండి స్టార్ట్ అయింది సార్. ఇంటి ఎట్టా 10th అయిపోగానే మమ్మల్ని తీసుకొచ్చి మా తల్లిదండ్రులు ఇక్కడ పెట్టిపోయారు. అప్పటి నుండి ఇవాళ వరకు నో హాలిడే, 3 మంత్స్ నుండి. ఏం చేస్తున్నారు బిడ్డ? బయట అకాడమీ అని రాసింది, చైతన్య అకాడమీ అని రాసిందేమో, ఏదో చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ అని రాసి ఎడ్యుకేషన్ అని ఏదో రాసింది. కానీ ఇక్కడ అకాడమీ అనేది లేదు, ఇక్కడే లేకుండా ఆడ మాత్రం అకాడమీ అని రాసిండు. రేపటి భవిష్యత్తు యువతది. కానీ ఇలాంటి యాజమాన్యాలు, ఇలాంటి కాలేజీలు వితౌట్ not permission.